హాయ్ అండి అందరికీ. ఒక టూ త్రీ డేస్ నుంచి ఇన్స్టాలో, యూట్యూబ్లో ఒక న్యూస్ అయితే బాగా హల్చల్ అవుతుంది. ఏంటి అంటే షాద్ నగర్లో దళిత మహిళ పైన జరిగినటువంటి థర్డ్ డిగ్రీ అసలు ఎంత దారుణం అండి. అసలు సిక్స్ తర్వాత అసలు అమ్మాయిలను స్టేషన్లో ఉంచుకోకూడదు, అసలు బయటకు పంపించేసేయాలి. అలాంటిది అసలు నైట్ అంతా ఉంచుకొని బట్టలు తీసేసి ఐదు మంది కానిస్టేబుల్స్ అలాగే ఒక సిఐ మహిళ పైన అసలు థర్డ్ డిగ్రీ చేయడం ఏంది? అసలు మొన్న కొల్లాపూర్లో ఒక చెంచు మహిళ పైన అసలు ప్రైవేట్ పార్ట్స్ పైన కారం పొడి, అది కారం ఆ, పండు మిరపకాయలు దంచి కారం వేసి అంత చేసిర్రు. అది మరవక ముందే మళ్ళీ ఒక ఇన్సిడెంట్, ఒక ఆ, చెంచు బాలుడిని పనిలో ఉంచుకొని పనికి రాలేదని కొట్టడం, ప్రతిదీ అసలు మీరు జరిగే ఇన్సిడెంట్లు చూడండి. హండ్రెడ్ ఇన్సిడెంట్లు జరిగితే ఒక నైంటీ ఎయిట్ దళితుల పైన, ఎస్టీల పైనే ఉన్నాయి. అసలు ఎందుకు ఇంత ఇట్లా చేస్తున్నారు? అసలు మాకేమైనా బాధ అయితే మేము వచ్చి స్టేషన్లో చెప్పుకుంటాం, అట్లా మాకు ఇట్లా బాధ అయిందని చెప్పుకునేది. అసలు మీ దగ్గరికి రావాలంటే భయపడేలా చేస్తున్నారు. సో ఇదనేది కరెక్ట్ కాదు. ఇక్కడ అదొక్కటే కాదు, ప్రతి స్టేషన్లలో కూడా అలాగే ఉంది. సో వీటిపైన యాక్షన్ తీసుకొని ఇంకా ఎప్పుడు కూడా ఇలా జరగకుండా చేయడం చూడండి. ఎల్బీ నగర్లో కూడా ఒక మహిళ పైన నైట్ తన వాళ్ళ కూతురు కోసం అప్పు తీసుకొని వెళ్తున్న మహిళను కూడా థర్డ్ డిగ్రీ చేసేసి బాధ పెట్టిరు. సో ఇది అనేది కరెక్ట్ కాదు. మాకు బాధ అయితే చెప్పుకునేది మీతోనే. మీరే మా పైన ఇట్లా విచక్షణ రహితంగా దాడులు చేసి ఇట్లా ఇబ్బంది పెడితే మేము ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థమైతలేదు.